టీడీపీ అధికారంలోకి వస్తే వాలంటీర్ల వ్యవస్థను తీసివేసి జన్మభూమి కమిటీలను ప్రవేశపెడుతుందని వైసీపీ తూర్పు ఇన్ఛార్జ్ దేవినేని అవినాష్ అన్నారు. సీఎం జగన్ కు ఒక కన్ను కార్యకర్తలైతే వాలంటీర్లు మరో కన్ను అని వ్యాఖ్యానించారు. వాలంటీర్లు చేసే సేవలను సీఎం జగన్ గుర్తించి ప్రోత్సాహకాలు అందిస్తున్నారని ఆయన తెలిపారు.
తూర్పు నియోజకవర్గంలో రామలింగేశ్వర నగర్లోని గాయత్రి రోడ్లోని అర్బన్ హెల్త్ సెంటర్ వద్ద తొమ్మిది, పద్నాలుగు, పదిహేను, పదహారు, పంతొమ్మిది డివిజన్ల వాలంటీర్లకు వందనం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ దేవినేని అవినాష్, డిప్యూటీ మేయర్ బెల్లం దుర్గా, డివిజన్ కార్పొరేటర్లు, పలువురు ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు. అనంతరం ఉత్తమ ప్రతిభ కనబరిచిన వాలంటీర్లకు నగదు పురస్కారాన్ని, ప్రశంసా పత్రాన్ని అందజేసి అభినందించారు. ఈ సందర్భంగా అవినాష్ మాట్లాడుతూ సీఎం జగన్ను ఒక్క కన్ను కార్యకర్తలైతే వాలంటీర్లు మరో కన్ను అని వ్యాఖ్యానించారు. వాలంటీర్లు జగనన్న సైన్యమని అన్నారు. ప్రజలందరూ వాలంటీర్లు చేసే సేవలను మెచ్చుకుంటున్నారని, ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్తున్నారని చెప్పారు. కరోనా కష్టకాలంలో ప్రాణాలకు తెగించి సేవ చేశారని గుర్తు చేశారు. ప్రతి ఇంట్లో కుటుంబ సభ్యులుగా వాలంటీర్లు సేవ చేస్తున్నారని చెప్పారు. వాలంటీర్ వ్యవస్థపై టీడీపీ, జనసేన అనేక అవాకులు చెవాకులు పేలారని మండిపడ్డారు. వాలంటీర్ వ్యవస్థ లేకపోతే లబ్ధిదారులు నష్టపోతారని పేర్కొన్నారు.
ఈరోజు మీరు దయచేసి మీరందరు గారు ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు వజ్ర వల్ల లేకపోతే రత్న వల్ల వాటి వల్ల మీ పనితనాన్ని ఎవరు గారు తక్కువగా ఎవరు చూడట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారికి ఒక కన్ను కార్యకర్తల నాయకులైతే ఇంకొక కన్ను వాలంటీర్లు. అదేవిధంగా మీరు చేసే పని గార ఏ ఒక్కరి గారు తక్కువ చేసినట్టుగా ఈరోజు ఏదైతే అధికారులకి కొన్ని క్రా ఏ కేటగిరీస్ ఉన్నాయి, దానికి అనుగుణంగా వీళ్ళ రత్న అని, వీళ్ళ వజ్ర అని, వీళ్ళ మిత్ర అని చెప్పని ఇచ్చారే కానీ మీ పనితనాన్ని తక్కువ చేసే ఉద్దేశం ఈ యొక్క రాష్ట్రంలో ఏ ఒక్కరి గారు లేదని చెప్పని దయచేసి మీరు అందరు గారు భావించాలి. ఈరోజు ఎందుకంటే అనేక సందర్భాల్లో మేము జనాల దగ్గరికి వెళ్ళినప్పుడు అమ్మ నీకు పెన్షన్ ఎవరు ఇస్తున్నారమ్మా అంట, తక్కువని చెప్పేదాళ్ళు మా వాలంటీర్ వచ్చేస్తున్నారు అంటున్నారు. అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కోరుకుంది గారు అదే. ఇదివరకులాగా తెలుగుదేశం ప్రభుత్వంలో జన్మభూమి కమిటీ పెట్టి తెలుగుదేశం పార్టీ వాళ్ళకే, వాళ్ళకి సంబంధించిన వాళ్ళకే కాకుండా ప్రతి ఒక్కరి గారు మీ ద్వారా మీ ద్వారా ఒక సంక్షేమ పథకాలు అందించాలని చెప్పని ఒక ఉద్దేశం ఏదైతే ఉందో దానికి అనుగుణంగా ఈరోజు మీరందరు గారు జగన్మోహన్ రెడ్డి గారి సైన్యంలాగా పనిచేసుకుంటూ ముందుకెళ్తాం.
మేము వస్తున్నాం మీ ఇంటికి, మీ ఇంటికి వస్తే అరెస్ట్ చేపిస్తారంట. మరి ఇప్పుడు ఇక నుంచి ఎలక్షన్స్ వస్తుంది కాబట్టి రకరకాలుగా మేనిఫెస్టో లేవు, ఏమీ లేవు.
చెయ్యని మేనిఫెస్టోలు ఎన్నో చూపించవచ్చు, చేసి నిరూపంగా ఉండే మన వాలంటరీ సిస్టమ్ ఉంది, మరి మనం ఇచ్చిన పథకాలు ఉన్నాయి, మనం ఏం అబద్ధం చెప్పట్లా, ప్రతిదీ కూడా చేసింది చూపించి ప్రతి గుమ్మానికి వెళ్తున్నాం. మరి వస్తున్నారు, ఏదో చెప్తారు, కహానీలు చెప్తాక ఎంతో మంది వస్తారు, వాళ్ళు చేసింది లేదు, చెయ్యబోతే చెయ్యబోయేది కూడా ఏమీ లేదు. మరి ప్రజానీకం అయితే గమనించుకుని ఉన్నారు. ఒక్కటే అంటున్నారు, మేము సురక్షితంగా ఉన్నాం, బాబు వస్తే జాబ్ వస్తుందని ఏదైతే గతంలో చెప్పారో ప్రజానీకానికి అన్నీ గుర్తున్నాయి. మేము నిన్నగానే మీటింగ్కి వెళ్తే బాబాయ్ వాళ్ళు వస్తున్నారు బాబు, అవినాష్ గారితోనే అంటున్నారు ఒక మహిళ, మాకెందుకయ్యా సచివాలయ వ్యవస్థలు బాగున్నాయి, మళ్ళీ మేము ఆ జన్మభూమి కమిటీలు లాంటివి చూడం, ఆ దళారు వ్యవస్థలు ఎవరిని మేము చూడం అని అవినాష్ గారిని పొగుడుతూ జగన్మోహన్ రెడ్డి గారికి ఇలాంటి వ్యవస్థ పెట్టినందుకు కృతజ్ఞతలు తెలియజేసే విధంగా మీ అందరి గురించి ప్రతి మహిళ ప్రతి పెద్దలు చెప్తున్నారు.